శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలతో. శ్రీకృష్ణుడంటే హిందూ మతానికి, హిందూ ధర్మానికి అంతరాత్మ లాంటివాడు. కృష్ణుడు రాముడు గుర్తు రాకుండా హిందూ మతం గుర్తుకు రాదనే చెప్పవచ్చును. అంతేకాదు, నవభారత నిర్మాణానికి మూల పురుషుడుగా శ్రీకృష్ణుడు భారతదేశ చరిత్రకే కథానాయకుడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి హిందూ ఇతిహాసాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుడిగా జన్మించాడు. శ్రీకృష్ణుడి జన్మాష్టమిని శ్రీకృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకి సంతానంగా ఎనిమిదవ గర్భంలో జన్మించాడు. శ్రీకృష్ణుని జనన కాల నిర్ణయం భాగవత ధమస్కందం మూడవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు ఆ రోజు ప్రజాపతి నక్షత్రం ఉందని తెలుపుతున్నది. ప్రజాపతి నక్షత్రం అంటే రోహిణి నక్షత్రం. విష్ణు పురాణంలో మొదటి ఆశ్వాసం ఐదవ అంశం శ్లోకం ఇరవై ఆరు ఆధారంగా శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో జన్మించాడని, అందులోనూ బహుళపక్షంలో అష్టమి తిథి జరుగుతుండగా జన్మించడం జరిగిందని చెప్పబడుతుంది. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుబట్టి సందె తావిదులు సరిమువ్వ గజ్జెలు చిన్న కృష్ణ నిన్ను చేరి కొలుతు. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యం పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాల్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. పురవీధుల్లో ఉట్టి కట్టి యువతరం పోటీపడి కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని ప్రాంతాల వారీగా పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు శ్రీకృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించి మార్గదర్శి ఆయన.
మహాభాగవతం కథలను విన్నా, దృశ్యాలను తిలకించిన జీవితానికి సరిపడ విలువలెన్నో బోధపడతాయి. ఆ మహాకావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండటం కృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వాన్ని, ఆయన లీలలకు అద్దం పడుతుంది. ద్వాపర యుగంలో జన్మించిన శ్రీకృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తూ నిలుస్తున్నారు. అందుకే ఆయన్ను అందరూ తన ఇష్టదైవంగా కొలుస్తున్నారు. వివిధ రూపాల్లో సాంప్రదాయాలతో, భక్తి ప్రపత్తులతో శ్రీకృష్ణుని కొలుస్తున్న ఆయా రాష్ట్రాల వారి సంస్కృతి సాంప్రదాయాలు మన భారతీయ సంస్కృతికి విలక్షణమైన అందాన్ని తెస్తాయి.